హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జీవీఆర్. ఫుడ్ జర్నీలో భాగంగా ఈరోజైతే మనం gudivada వచ్చేసాం. సో లోకల్ గైస్ని అడిగిన విధానాన్ని బట్టి ఇక్కడ the best restaurant ఏది అంటే ఈ రెస్టారెంట్ నేమ్ అయితే చెప్పారు. రెస్టారెంట్ నేమ్ నేను లాస్ట్లో మీకు అనౌన్స్ చేస్తాను. సో వీళ్ళ దగ్గర క్రౌడ్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. సో క్రౌడ్ ఫుల్గా ఉండడం వల్ల మనం చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ ఫుడ్ test ఎలా ఉండిద్ది అని నేను లోకల్ గైస్ని అడిగినప్పుడు వాళ్ళు ఇచ్చింది best రెస్టారెంట్ ఇన్ gudivada అని చెప్పారు. ఇది కూడా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి చాలా మంచి రెస్టారెంట్ అని చెప్పారు. అంబియన్స్ అయితే కూల్గా ఉంది. సో ఇక్కడ మనం సెర్చ్ చేసిన విధానాన్ని బట్టి ఇక్కడ నిజంగానే ఫ్యామిలీస్ ఉన్నారు, అలానే ఫ్రెండ్స్ కూడా ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి the best restaurant అనే చెప్పొచ్చు. test పరంగా ఎలా ఉండిద్ది అనేది ఒక చిన్న డౌట్ అయితే వచ్చేసింది. ఆ డౌట్ను కూడా మనం కొద్ది క్షణాల్లో క్లారిఫై చేసుకుందాము. సో నేను ఇక్కడ ఫుడ్ని అయితే test చేశాను. సో ఆ test గురించి మీకు లాస్ట్లో చెప్తాను. సో ఈ రెస్టారెంట్ నేమ్ వచ్చేసి H7 hotel 7 అనమాట. సో ఈ రెస్టారెంట్ లొకేషన్ వచ్చేసి new municipal office road opposite NTR stadium. NTR stadium ఆపోజిట్లోనే ఉంటుంది ఫ్రెండ్ ఈ restaurant. Hotel 7 the family restaurant. వీళ్ళ క్యాప్షన్ వచ్చేసి "Your searching taste ends here" అనే క్యాప్షన్స్ అయితే వీళ్ళు మార్కెట్లోకి వచ్చేసారు. సో మనం వెతుకుతున్న test ఇక్కడతో ముగుస్తుందంట. అంటే సో వీళ్ళు మనకి ఆ టేస్ట్ని అందిస్తారు అని చెప్పారు. సో యాజ్ it ఈజ్గా అదిరిపోయే test అయితే వీళ్ళు ఉంది. వీళ్ళ దగ్గర ఎవ్రీ వెనస్డే చిట్టి ముత్యాలు మటన్ దమ్ biryani ప్రత్యేకత. సో ఎవ్రీ వెనస్డే వాళ్ళు విజిట్ చేసిన వారు చిట్టి
రెస్టారెంట్ని విజిట్ చేసిన వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా ఈ చిట్టి ముత్యాల మటన్ దమ్ని అయితే ఒక్కసారి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఎవ్రీ వెన్స్డే మాత్రమే చిట్టి ముత్యాలు మటన్ దమ్ అనేది లభిస్తుంది. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ మనకి momos, rolls, sandwiches, burgers, omelettes, panipuri stall కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. అలాగే నాన్ రోటీస్, తందూరి ఐటెం కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. మస్ట్ అండ్ షుడ్గా every family or friends visit చేయవలసిన ఏకైక place hotel 7. Hotel 7, municipal office road, opposite NTR stadium, Gudivada. Must and షుడ్గా visit చేయండి ఫ్రెండ్స్. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ మన whatson vijayawadaని కూడా ఫాలో చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి whatson Vijayawada, the most visitable place in Gudivada restaurants. Hotel 7, hotel 7, hotel 7. Thank you and.